హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు blouse cutting వేరే మెథడ్లో చూపిస్తానండి. ఫ్రంట్ హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ చూపిస్తాను. ఇప్పుడైతే స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకు ఆపోజిట్ ఓపెన్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుని ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుందాం, హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు ఈ మెథడ్లో కనుక స్టిచ్ చేసుకుంటే blouse అనేది ఇలా ఉంటుందండి. వీడియో ఫుల్గా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది, ఖచ్చితంగా చూడండి. అది blouse తీసుకుని దాన్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఈ ఈ blouse ఉంది కదా, ఇది అంబ్రెల్లా కట్ పెట్టారనమాట. అలాగే లోపల కూడా హ్యాండ్స్ స్టిచ్ చేసుకున్నాను. అదైతే వీడియో తీయలేదు నేను, ఈ ఛానల్ పెట్టకముందు స్టిచ్ చేసుకున్నాను. అది నా దగ్గర ఇంకో ఎలాంటిది ఏదైనా వస్తే వీడియో పెడతాను. ఇప్పుడైతే ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ స్టార్టింగ్ షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఈ చివరి కుట్టు వరకు చూసుకోవాలి. ఇలా పట్టుకుంటే నాకు పావు తక్కువ పదమూడు వచ్చింది. అయితే నాకు కింద పావు ఇంచు పైన హాఫ్ ఇంచు కలిపి పదమూడున్నర టోటల్ లెంత్ వచ్చేసి. ఇదే పదమూడున్నర ఈ ముందు కూడా పెట్టేసుకున్నాను. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాను. కొంచెం ఇష్టం అండి, మీరు ఎంత పెట్టుకుంటే అంత మీరు ఎక్స్ట్రా తీసుకోవడం అంతే. నేనైతే కింద పావు ఇంచు పైన హాఫ్ ఇంచు పెడతాను. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత అది blouse తీసుకుని నెక్ కింద పట్టి ఉంటుంది కదా, ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు అది పదమూడు మూడున్నర వచ్చిందనమాట. ఇంకా పైన పావు ఇంచు కింద పావు ఇంచు కలుపుకొని ఇంకా నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. పైన పావు ఇంచు అంతే. ఇప్పుడైతే నాకు నెక్ సైజు టూ ఇంచెస్ పెట్టుకుంటాను, కింద టూ అండ్ హాఫ్ పెట్టుకుంటా. షోల్డర్కి పావు తక్కువ రెండు మూడు ఇంచులు పెట్టుకుంటా పావు తక్కువ. ఇక్కడ పైన రెండు ఇంచులు తీసుకున్నాను కదా, కింద రెండున్నర. ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకుంటున్నాను.
పైన రెండు కలిపి తీసుకున్న లైన్ మళ్ళీ కింద కూడా అలాగే గీసుకోవాలి స్ట్రైట్గా రావడానికి. ఇప్పుడు ఐదున్నరకి ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా పైన కూడా అలా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఒకటి పావు మార్క్ చేసుకుని చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. స్కేల్ పెట్టేసి ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు blouse తీసుకుని అది blouse లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. అసలు blouse లూజ్ ఇదైతే చిన్న సైజు blouse అండి, నాదే ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది, ట్వంటీ త్రీ అండ్ హాఫ్. ఇప్పుడు దీన్ని నాలుగు ఫోల్డింగ్స్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చిందో దాన్ని మనం మార్క్ చేసుకోవాలన్నమాట. సిక్స్, ఒక లైన్ తక్కువ వచ్చి ఉంటుంది. టక్స్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం టూ ఇంచెస్. ఇప్పుడు నడుము లూజ్లో నాలుగో భాగాన్ని తీసుకున్నాం కదా, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసి పైన మార్కింగ్ చేసుకోవాలి. ఈజీగా చెప్పాలంటే టక్స్ పెట్టుకున్నాం కదా వన్ ఇంచ్ అని, అదే పైన కూడా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాం అంత వచ్చిందో కాదో. బ్లౌజ్ని ఇలా రివర్స్ చేసుకుని మనం మొత్తం blouse కుట్టినప్పుడు ఎలా ఉంటుందో ఫస్ట్ అలా పెట్టేసుకుని కరెక్ట్గా రౌండ్ వచ్చేలా. ఇప్పుడు ఆర్మ్స్ ఆర్మ్ హోల్ ఉంది కదా, దాని కింద నుంచి మనం నీట్గా సెట్ చేసుకున్న తర్వాత అలా టేప్ పెట్టేసి తీసుకోవాలన్నమాట. అలా సెట్ చేసుకుని టేప్ ఉంది కదా, ఇలా టేప్ పెట్టేసి మొదటి కుట్టు నుంచి మొదటి కుట్టు వరకు చూసుకొని దీన్ని ఫోల్డింగ్ చేసుకుని చూసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనం ఇప్పుడు తీస్తున్నాం, దాన్ని టూ ఫోల్డింగ్స్ చేసాం కాబట్టి హాఫ్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడైతే ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూద్దాం. ఇలా పైన జాయింట్ కుట్టు దగ్గర నుంచి ఇలా పెట్టేసి కుట్టు చివరి వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ కుట్టు వరకు ఆరున్నర వచ్చింది. ఇప్పుడు పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి మనం పావు ఇంచు కుట్టు కుడతాం కదా, అది కూడా చివరి నుంచి వదిలేసి నేను ఎలా కొలుస్తున్నానో అలాగే మీరు కూడా చెక్ చేసుకోండి. సిక్స్ అండ్ హాఫ్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే స్కేల్ తీసుకుని మనం రౌండ్ స్కేల్ తీసుకుని నెక్ డ్రా చేసుకోవాలి. ఈ రౌండ్ స్కేల్ అయితే బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా చివర లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లూజ్ ఉంది కదా మనం మార్క్ చేసుకున్నది టక్స్కి, దాన్ని మార్క్ చేసుకోవడానికి ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని, ఇది హైట్ తక్కువ ఉంది కాబట్టి త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను హైట్, డాట్ హైట్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి డాట్ కోసం అనమాట. అలాగే ఆ చివరి సైడు హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి కింద నుంచి పైకి. ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఆ హాఫ్ ఇంచ్ ఇలా కలిపేసుకోవాలి. ఇలా నీట్ నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను సన్నంగా ఉంటాను కదా, అందుకని ఒక పావు ఇంచు ఇలా నెక్ సైడ్ క్రాస్గా తీసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర నాకు అది నెక్ కొంచెం పెద్దదే అవుతుంది, టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను కాబట్టి. అయినా ఇది ఒళ్ళున్న వాళ్ళకైతే బాగుంటుంది అనమాట, జారకుండా ఉంటుంది కాబట్టి. నాకు కొంచెం లైట్గా జారుతుంది కాబట్టి క్రాస్ తీసాను. ఇప్పుడు ఎవరైనా భుజాలు జారుతున్నాయని మీకు చెప్పారంటే ఇటు సైడ్ ఒక ఇలా పావించ తీసుకుని హాఫ్ ఇంచ్ మధ్యతో ఇలా స్టిచ్ చేశారంటే భుజాలు జారకుండా ఉంటాయి. అలాగే డాట్ కూడా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయాలి. డాట్ క్రాస్గా అంటే షార్ప్ ఎడ్జ్ లాగా కింద డాట్ స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచే స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి తక్కువ స్టిచ్ చేయకూడదు, హాఫ్ ఇంచ్కి ఎక్కువ స్టిచ్ చేయకూడదు. అలా స్టిచ్ చేస్తేనే మీకు భుజాలు జారకుండా మీరు కట్ చేసిన కుట్టిన రౌండ్ అనేది అలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి.
ఇది బ్యాక్ పార్ట్, దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులో రౌండ్ ఉంది కదా, నేనైతే ఇది కట్ చేయనండి. కొంచెం ముందుకు ఓ టూ ఇంచెస్ తీసుకుని ఎక్స్ట్రా అది నేను నడుము పట్టి కోసం అనేసి కట్ చేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఇలా ఫోల్డింగ్ చేసేసి ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో పెట్టుకుని చివరి ఎడ్జెస్ చూసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. మొత్తం ఇలా నీట్గా చెక్ చేసుకోవాలన్నమాట. నాకైతే పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చిందండి. అందులోంచి వన్ ఇంచ్ మైనస్ చేసుకుంటే పావు తక్కువ ఎనిమిది ఇంచులు అవుతుంది. అదే పావు తక్కువ ఎనిమిది ఇంచుల్ని మనం హ్యాండ్ హ్యాండ్ కోసం సెట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ క్లాత్ని ఇలా సెట్ చేసుకుంటే పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చేలా మనకి హ్యాండ్ లూజ్ అనేది సరిపోతుంది. కొంచెం పావు ఇంచు ఎక్కువ వచ్చింది. ఇలా సెట్ చేసుకుంటే ఎయిట్ ఇంచెస్ పావు తక్కువ సరిపోయింది. ఇప్పుడు నా హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టుకుంటున్నానండి. ఐదున్నర ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ చేసుకుని అలాగే ఇంకొక మార్కింగ్ అక్కడ కూడా ఆ చివరి కూడా చేసుకుందాం. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం నార్మల్గా కొంచెం పొడవు హ్యాండ్స్కి అయితే త్రీ ఇంచెస్ డౌన్ పెడతాం. ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి మనం ఎక్కడైతే ఎంత తీసుకున్నామో అక్కడ అందులో హాఫ్ తీసుకోవాలన్నమాట. నేనైతే రెండున్నర తీసుకున్నాను. అలాగే ఖర్చు కోసం టూ ఇంచెస్ బ్యాక్ పార్ట్కి ఎలా తీసుకున్నాను ఇక్కడ కూడా అలా తీసుకుని ఇలా హ్యాండ్ దగ్గర నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఒక షేప్ తేల్చుకోవాలన్నమాట. ఇక్కడ పావు ఇంచు అక్కడ పావు ఇంచు ఇలా డౌన్ చేసుకోవాలి. ఒక చోట లే లేపాలి, ఒక చోట డౌన్ చేయాలన్నమాట. ఇలా మనం మార్క్ చేసుకున్న దాన్ని కట్ చేసేసుకోవాలి. నాకు ఒక సైడ్ అయితే అతుకులు పడతాయి చిన్నగా. ఇదేంటంటే హ్యాండ్కి అతుకులు పడతాయి కదా, అవి తీసుకున్నాను. ఇది మోడల్ డ్రా చేశాను అనమాట. ఇది మా డ్రా చేసుకున్నాం కదా, దాన్ని అలా కట్ చేసుకుని మళ్ళీ వేరే పీస్ అనమా వేరే పీస్ అతకాలన్నమాట. నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, అది ఇప్పుడు చూపించిన అర్థం కాదు.
ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని తీసుకుని క్రాస్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుని చుట్టూ మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఎలా ఉందో అలాగా యాజ్ it is మొత్తం చుట్టూ మార్క్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసేసి మనకి ఫ్రంట్ పార్ట్కి నెక్ ఎంత కావాలో చూసుకుని, నాకైతే సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. నేను ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి స్టార్ నెక్ పెడుతున్నాను అనమాట. దానికోసమని సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. చూసారా, సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. బ్యాక్ నెక్ బట్టి ఒక లైన్ స్ట్రైట్గా పైకి గీసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక పావు ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకున్నాను అనమాట. అక్కడి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఇలా క్రాస్ అనేది మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకుని మనకి హుక్స్ పట్టి కాజా పట్టి సైజ్ ఉంటుంది కదా, ఇదేంటి క్రాస్ పట్టి అతికిన వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకైతే మూడున్నర వచ్చింది. దానికి ఖర్చులు యాడ్ చేసుకుంటే నాలుగున్నర, అంటే పైన పావు ఇంచు కింద పావు ఇంచు మధ్యలో పావు ఇంచు డాట్ వేస్తాం కదా, అది హాఫ్ ఇంచు అవుతుంది అనమాట. అటు పావు ఇటు పావు అనమాట. కలిపి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఫోర్ అండ్ హాఫ్. ఇక్కడైతే కింద టూ అండ్ హాఫ్ వచ్చిందనమాట. నేను మామూలుగా కూడా టూ అండ్ హాఫ్ తీసుకుంటాను. అలాగే అటు సైడ్ కూడా టూ అండ్ హాఫ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్ కొంచెం ఇంకా స్ట్రెచ్ చేయాలన్నమాట. తీసుకుని మనకి ఎవరికైనా డాట్ ప టెన్ ఇంచెస్ దగ్గర నుంచి తీసుకోవాలన్నమాట. ఎవరికైనా సరే ఏ సైజు వరకైనా. అక్కడి నుంచి ఒక టూ అండ్ హాఫ్ కిందకి మార్క్ చేసుకుని ఇలా ఫస్ట్ పాయింట్ దగ్గర నుంచి మనం లో లావా ఉన్న వాళ్ళైతే ఒక ఫోర్ పాయింట్స్కి డాట్ మార్క్ చేసుకోవాలి. ఇది బాగా సన్నంగా ఉన్న blouse కాబట్టి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ముందు మార్క్ చేసుకున్నాను కదా, దానికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని నేను డాట్ సైజ్ అనేది టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సన్నంగా ఉన్న వరకు అయితే సరిపోతుంది. ఇలా dot height two and half పెట్టుకున్నాను కదా, ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నేను మార్క్ చేసుకున్న అన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి దాన్ని ఫోల్డ్ చేసిన తర్వాత మార్క్ చేసుకుని అటు పావు ఇటు పావు తీసుకోవాలి. ఇలా డాట్స్ అనేవి ఇలా రావాలన్నమాట. త్రీ డాట్స్ పెట్టాను కదా సెంటర్లో. మనం డాట్స్ వేసుకున్నప్పుడు ఏంటంటే అలా వచ్చేలా మార్క్ చేసుకుని వేసుకుంటే అది ఫిట్ అవుతుంది బాగా, కప్ అనేది బాగా తేలుతుంది అనమాట. ఇక్కడ ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం వదిలేసి ఫ్రంట్ పార్ట్కి లోడ్ తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో లోతు తీసుకోవాలి. నాకైతే కొంచెం హాఫ్ ఇంచ్ అంటే అలవాటు ఉంది కాబట్టి అలా తీసేసుకున్నాను. మీరైతే కొలుచుకుని మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుంటున్న విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ పావు ఇంచుకి ఒక మార్కింగ్ చేశాను కదా, దాన్ని ఇలా కలిపేసుకోవాలి. పైకి కలిపేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే అటు సైడ్ కూడా ఒక పావు inch half inch half inch ఇలా పెట్టుకుంటే లైన్ గీయేసుకోవాలి, కట్ చేసుకోవాలి దీన్ని. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ ఎక్కువ రాదు, అలాగే అవి స్ట్రైట్గా ఉంటాయి అన్నమాట. హుక్స్ పట్టి కాజా పట్టి కొంతమంది బాగా లేచిపోతాయి పైకి, అలా లేకుండా ఉంటాయి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. మూడున్నర, నాలుగున్నర సరిపోయింది. ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా ఇక్కడ.
ఇదండి ఈరోజు వీడియో. క్రాస్ పట్టి కట్ చేసిన వీడియో షూట్ చేయలేదు. అయినా ముందు పార్ట్ ముందు దాంట్లో కూడా నేను సేమ్ క్రాస్ పట్టి అలా అలానే కట్ చేశాను, అందుకని షూట్ చేయలేదనమాట. మీకు కనుక క్రాస్ పట్టి వీడియో కావాలంటే ముందు వీడియోలోకి వెళ్ళి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను దీని స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ ఈ రెండు అటాచ్ చేసిన వీడియో కూడా పెడతాను, నీట్గా ఎలా మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది అటాచ్ చేసుకోవాలనేది.
ఈ రెండు అటాచ్ చేసిన వీడియో పెడతాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. Thanks for watching అండి.